Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్ మీతో ఉన్న ఆనందకరమైనటువంటి క్షణాలని, సో సంతోషకరమైనటువంటి రోజుల్ని మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉన్నారా అనే దానికి సంబంధించి ఈరోజైతే మనం లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మనమైతే లేట్ చేయకుండా ఇంకా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి, ఇంకా చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, చూద్దామా ఈరోజు యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఫ్రెండ్స్, సో మర్చిపోవద్దండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయండి ఛానల్ నుంచి. అండ్ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా మా సబ్స్క్రైబర్స్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అండి ఛానల్ తరఫు నుంచి. సో ఫ్రెండ్స్, మనమైతే ఇంకా మన రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ పర్సన్ మీతో ఉన్న సో ఆనందకరమైనటువంటి క్షణాలు మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉన్నారా? ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు? సో రిలేషన్కి సంబంధించి ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి? సో ఎలా మూవ్ అవ్వాలనుకుంటున్నారు? సో రిలేషన్కి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు? సో ఇవన్నీ కూడా మనం ఈరోజు రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. Okay, as usual 10 cards తీద్దాం. సో యూనివర్స్ మనకి ఏం ఆన్సర్ ఇస్తుంది అనేది ఈరోజు అయితే మనం రీడింగ్లో చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. Okay, as usual 10 cards అయితే తీద్దాం. సో యూనివర్స్ నుంచి ఏం ఆన్సర్ వస్తుందో చూద్దాం. Okay, 1 and 2 and 3 and 4, 5 and 6, 7 and 8 and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ నుంచి మనకు ఎలాంటి ఆన్సర్ రాబోతుంది, ఏం ఆన్సర్ ఇస్తుంది. మీ పర్సన్ మీతో ఉన్న సంతోషకరమైనటువంటి క్షణాలు, ఆనందకరమైనటువంటి క్షణాలని సో మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉన్నారా? సో ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు రిలేషన్ గురించి, ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతూ ఉన్నారు, సో ప్రజెంట్ ఎలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నారు, ఇవన్నీ కూడా మనం ఈరోజు రీడింగ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, ఓకే, సో ఫ్రెండ్స్, యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో చాలా అప్ అండ్ డౌన్స్ అయితే మీ పర్సన్ ఫేస్ చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ సంబంధించి, రిలేషన్కి సంబంధించి అప్ అండ్ డౌన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. చాలా ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో కొన్నిసార్లు చాలా సందర్భాల్లో విన్నింగ్ వరకు వెళ్తూ ఉన్నారు, మళ్ళీ డౌన్ అయిపోతూ ఉన్నారు. రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ కొన్ని కొన్ని సందర్భాల్లో అంతగా వర్కౌట్ అవ్వకపోవటం, కొన్ని కొన్ని తయారు చేసుకున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి అంతగా ముందుకు వెళ్ళకపోవటం, కొన్ని కొన్ని ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్ టైంలో సో ఇంప్లిమెంట్ చేయలేకపోవటం, ఇవన్నీ కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో డిసప్పాయింట్మెంట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి వచ్చేటువంటి సో ప్రాబ్లంకి సంబంధించి కొన్ని కొన్నిసార్లు ఎలా చేయాలి, ప్రాబ్లమ్స్ మొత్తాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలనే దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. కెరీర్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యూచర్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు, పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. మరీ ముఖ్యంగా ఏవైతే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి వస్తూ ఉన్నాయో సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే సో మీతో గడిపినటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో, సంతోషకరమైనటువంటి సో రోజులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా మనసులో అయితే కోరుకుంటూ ఉన్నారు. సో కన్ఫ్లిక్ట్స్ అన్నీ కూడా సో తగ్గిపోయి మళ్ళీ ఒక రీయూనియన్ జరిగితే బాగుంటుంది, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, అలాంటి మళ్ళీ హ్యాపీ డేస్ని మనం మిస్ అవ్వకూడదు. సో ఖచ్చితంగా అలాంటి డేస్ అనేవి రావాలి, ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది ఉండాలి, ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా సందర్భాల్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ సో ఎలా మనం ఎస్కేప్ అవ్వాలి, సో ఎలా ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అనే దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని కొన్నిసార్లు ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసి సో ముందుకెళ్ళే కన్నా సో ఈ ప్రాబ్లమ్స్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలి, సో ఎలా కంప్లీట్గా సాల్వ్ చేయాలి, ఇక ముందు ఫ్యూచర్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ మనం రాకూడదు. సో ఇప్పటికైతే మనం సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం, బట్ ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఏం చేయాలి, మరి ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఏం చేయాలి. సో రిలేషన్లో చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తూ ఉన్నాయి, ఆ గ్యాప్ అనేది వస్తూ ఉంది, వాటన్నిటికి సంబంధించి ఏం చేయాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా ఆలోచన అయితే చేస్తూ ఉన్నారు. చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. కొన్ని కొన్ని ప్రణాళికలు ఇంప్లిమెంట్ చేయకుండానే వెనక్కి తీసేసుకుంటూ ఉన్నారు. సో ఎక్కడ కూడా రియలిస్టిక్గా ఉన్నారండి, అన్రియలిస్టిక్గా ఎక్కడ ఉండట్లేదు, రియలిస్టిక్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో కొన్ని ప్రణాళికలు అయితే వెనక్కి తీసేసుకుంటూ ఉన్నారు, ప్రణాళికలు కొన్ని క్యాన్సిల్ చేసుకుంటూ ఉన్నారు. సో ఎందుకంటే ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి రిలేషన్లో, ఎలా కూడా ఏదైతే మనకి కన్ఫ్లిక్ట్స్ వస్తూ ఉన్నాయో, ఏదైతే రిలేషన్లో గ్యాప్ వస్తుందో, సో ఎక్కడ కూడా మనం సో ఇది వర్కౌట్ అవుతుందా అవ్వదా అనేటువంటి ఆలోచనకైతే చోటొద్దు, ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది అనుకుంటే మాత్రమే దీన్ని ఇంప్లిమెంట్ చేద్దాం అనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరుగుతూ ఉన్నాయి, ఆ రెస్పాన్సిబిలిటీస్ కూడా సో ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఈ ఆల్మోస్ట్ విన్నింగ్ వరకు వెళ్తూ ఉన్నారండి. Up and downs, up and downs రిపీటెడ్గా వస్తూ ఉన్నాయి. విన్నింగ్ వరకు వెళ్తూ ఉన్నారు, బట్ ఆ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏవైతే ఉన్నాయో మళ్ళీ డౌన్కి వచ్చేస్తూ ఉన్నారు. సో అక్కడి నుంచి కొంత బ్యాక్ వచ్చేస్తూ ఉన్నారు, మళ్ళీ విన్నింగ్ వరకు వెళ్తున్నారు, మళ్ళీ అక్కడి నుంచి కొంత బ్యాక్కి సో వచ్చేస్తూ ఉన్నారు. ఇలా అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి. ఆ వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కూడా కొంత నెగిటివ్గా ఉండటం, వాటి గురించి కూడా ఆలోచించవలసినటువంటి సిచ్యువేషన్ అనేది రావటం. సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఒకసారి మీ పర్సన్ ఆలోచించినప్పుడు, సో మీతో గడిపినటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో, మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, మీరు ఇచ్చినటువంటి will power ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. వాటన్నిటికి సంబంధించి కూడా మళ్ళీ తిరిగి రీయూనియన్ అయితే బాగుంటుంది, తిరిగి మళ్ళీ ఒకసారి మళ్ళీ ఆనందకరమైనటువంటి క్షణాలు లైఫ్లోకి వస్తే బాగుంటుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే ఆలోచిస్తూ ఉన్నారు. తిరిగి రీయూనియన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎక్కడ కూడా థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయితే కోరుకోవట్లేదు. సో ఖచ్చితంగా ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటేనే ఆ రిలేషన్ అనేది ఇంకా స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది అని చెప్పేసి నమ్ముతూ ఉన్నారు. వాటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆ యూనివర్స్ చెప్తూ ఉంది, కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి సో రికగ్నైజేషన్ అనేది రాబోతూ ఉంది, ఆ ప్రతిఫలం కూడా రాబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి నేమ్ అయితే రాబోతుంది. మీరు ఏదైతే రిలేషన్కి సంబంధించి హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో, వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ని ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు. సో మీరు చేసేటువంటి ఓవరాల్ హార్డ్ వర్క్ ఏదైతే ఉందో అది కెరియర్కి సంబంధించిందైనా, జాబ్కి సంబంధించిందైనా, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని కంప్లీట్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి క్రమంకి సంబంధించిందైనా, సో దేనికి సంబంధించిందైనా సరే మీరు చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా హార్డ్ వర్క్కి సంబంధించినటువంటి ఒక రికగ్నైజేషన్ అయితే రాబోతుందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మిమ్మల్ని చాలా నమ్ముతూ ఉన్నారు మీ పర్సన్, మీ మీద చాలా నమ్మకం ఉంది. సో అందుకే మీతో ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే, ఎలాంటి సిచ్యువేషన్, మరీ ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్ వచ్చినా సరే మీతో గడిపినటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒకసారి సో నెమరు వేసుకుంటూ ఉన్నారు. సో మదిలో అలా మెదులుతూ ఉన్నాయి మీతో గడిపినటువంటి హ్యాపీ మూమెంట్స్ కానివ్వచ్చు, మీరు చూపించినటువంటి కేరింగ్ కానివ్వచ్చు, హోప్ కానివ్వచ్చు, మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ కానివ్వచ్చు, ఇవన్నీ కూడా ఒకసారి అలా ఆ మధ్యలో మెదులుతూ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉన్నారు, ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుంది, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు అనేటువంటి ఒక ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, లేదు కొన్ని కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నింటిని కూడా ఎవరి వల్ల వచ్చినాయి అనేటువంటిది ఆలోచించకుండా సో వదిలేస్తూ ఉన్నారు. అండ్ ఒక రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్తో ముందుకెళ్తే బాగుంటుంది సో అనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారు. వాటి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా రిలేషన్ ఎలా అయినా సరే ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి, ఒక మంచి రీయూనియన్ ఉండాలి. సో ఇదివరకు మనం ఏదైతే హ్యాపీ మూమెంట్స్ని ఫేస్ చేసామో, ఇదివరకు మనం ఏదైతే ఒక ఆనందకరమైనటువంటి క్షణాల్ని మనం ఫేస్ చేసాము, మళ్ళీ తిరిగి అలాంటి ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు రావాలి, అలాంటి ఒక హ్యాపీ లైఫ్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు. మనసులో కొన్ని డ్రీమ్స్ ఉన్నాయి, ఆ డ్రీమ్స్ అన్నీ నెరవేరాలి అని చెప్పేసి ఇష్టదైవాన్ని అయితే ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుందండి. యూనివర్స్ చెప్తుందంటే ఖచ్చితంగా మీ మనసులో డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరేటువంటి క్షణాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే మనసులో కోరికుందో తిరిగి ఆ హ్యాపీ ఆ క్షణాలు ఏవైతే ఉన్నాయో, ఆనందకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ రావాలి అని చెప్పేసి మీరు మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆనందకరమైనటువంటి క్షణాలు మళ్ళీ రావటానికి కానీ, సో అవన్నీ కూడా మళ్ళీ మీరు ఫేస్ చేసి మీ లైఫ్లో ఒక హ్యాపీనెస్ తోటి ముందుకెళ్ళటానికి కానీ, రిలేషన్ కూడా ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి సో టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా మీరు చేసేటువంటి వర్క్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఒక రికగ్నైజేషన్ అయితే రాబోతూ ఉంది. ఖచ్చితంగా ఒక హ్యాపీ డేస్ అయితే మళ్ళీ రాబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ని అయితే ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు ఫైనాన్షియల్గా. సో సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అనే దానికి సంబంధించింది అయితే ప్రణాళికలు తయారు చేసుకుంటారు. కొన్ని కొన్నిసార్లు ఫైనాన్షియల్గా ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో వాటికి సంబంధించి చాలా ఆలోచనలు అయితే చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు రాకూడదు, సో ఖచ్చితంగా మన రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళాలి అంటే ఫైనాన్షియల్గా స్ట్రెంగ్త్ అవ్వాలి. మరీ ముఖ్యంగా ఫైనాన్షియల్గా వచ్చేటువంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే రిలేషన్ మీద ఎఫెక్ట్ చూపించకూడదు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. వాటికి తగినటువంటి ప్రణాళికలు అనేవి తయారు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ కొన్ని సందర్భాల్లో మీ పర్సన్ వర్రీ అవుతూ ఉన్నారు. ఏదైతే గుర్తు చేసుకుంటూ ఉన్నారో మీతో గడిపినటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో, మీతో స్పెండ్ చేసినటువంటి హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో తిరిగి మళ్ళీ అవి వస్తాయా రావా, రిలేషన్లో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ అనేవి తిరిగి మళ్ళీ రెడ్యూస్ అవుతాయా అవ్వవా, తగ్గుతాయా తగ్గవా అని చెప్పేసి సో వాటికి సంబంధించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక హ్యాపీ మూమెంట్స్ మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు. సో కొన్ని సందర్భాల్లో వర్రీ అవుతున్నారు, ఎలా ఉండబోతుంది, సో ఒక మంచి టీం వర్క్ ఉండబోతుందా లేదా, ఒక మంచి కొలాబరేషన్ అనేది ఉండబోతూ ఉందా లేదా, సో ఆ కెరీర్ ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించింది అయితే ఆలోచిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని సందర్భాల్లో సో కెరీర్ గురించి కూడా కొంత భయపడటం, కెరీర్ ఎలా ఉంటుంది, ఎలా ముందుకెళ్తుంది, జాబ్కి సంబంధించి కానీ, సో ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం కెరీర్కి సంబంధించి కానీ, జాబ్కి సంబంధించి కానీ, రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి కానీ మనం ఇంత హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాం, ఒక రికగ్నైజేషన్ ఉంటుందా ఉండదా అని చెప్పేసి సో ఆలోచనలు కానీ, సో ఓవరాల్గా ఇవన్నీ కూడా కొంత వరి అవ్వటానికి కానీ, కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటానికి కానీ దారి తీసేటువంటి అవకాశం అయితే ఉంది అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. బట్ యూనివర్స్ చెప్తుందంటే ఒక మంచి గైడెన్స్ అయితే ఇస్తూ ఉంది. సో మీరు సక్సెస్ వైపే ప్రయాణం చేస్తూ ఉన్నారు, సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఎక్కడ కూడా మీరు బ్యాక్ స్టెప్ వేయాల్సినటువంటి అవసరం లేదు.
మీరు ఏదైతే ప్రణాళికలు తయారు చేసుకున్నారో సో ఖచ్చితంగా ఆ ప్రణాళికలను ఇంప్లిమెంట్ చేయండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది చాలా కంట్రోల్డ్గా ఉన్నారు, చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో ఎక్కడ కూడా బ్యాలెన్స్ తప్పట్లేదు. అండ్ డెసిషన్స్ తీసుకోవడంలో కూడా చాలా మంచి డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. రిలేషన్ని ముందుకు ఎలా తీసుకుని వెళ్ళాలి, వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయంలో మాత్రం చాలా బ్యాలెన్స్డ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. మీరు ఏ డెసిషన్స్ తీసుకున్నా సరే తీసుకునేటువంటి ప్రతి ఒక్క డెసిషన్ కూడా మీ పర్సన్ తోటి ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది ఒక మంచి ప్రోగ్రెస్ అయితే రాబోతూ ఉందండి. వచ్చేటువంటి ప్రోగ్రెస్ అనేవి సో ఖచ్చితంగా మీ యొక్క రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకుని వెళ్ళడంలో ఉపయోగపడుతుందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ చాలా ధైర్యంతో అడుగులు అయితే వేస్తూ ఉన్నారండి ముందుకి. రిలేషన్లో వచ్చేటువంటి కాన్ఫ్లిక్ట్స్ అయినా, లేదు కెరీర్కి సంబంధించినటువంటి ప్లానింగ్స్ తయారు చేసుకోవడంలో అయినా, ఫ్యూచర్కి సంబంధించినటువంటి సో ఆలోచనలో అయినా సరే, ఎక్కడైనా సరే ఎక్కడ కూడా ఆ బ్యాక్ స్టెప్ అనేది వేయట్లేదు. బట్ కొన్ని up and downs, up and downs మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా కొన్ని అప్ అండ్ డౌన్స్ జరుగుతూ ఉన్నాయి. బట్ అయినా సరే ధైర్యంగా మళ్ళీ ముందుకెళ్తూ ఉన్నారు. చాలా ధైర్యంతో ఒక్కొక్క స్టెప్ వేస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక will power తోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఇవన్నీ కూడా మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎప్పుడైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లం ఫేస్ చేసినటువంటి ప్రతి ఒక్కసారి కూడా ఖచ్చితంగా మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మీతో గడిపినటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. మళ్ళీ తిరిగి రావాలి, అలాంటి హ్యాపీ మూమెంట్స్ తిరిగి రావాలి అని చెప్పేసి మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు. ఖచ్చితంగా అటువైపు ప్రయాణం అయితే చేస్తూ ఉన్నారు. సక్సెసివ్ డైరెక్షన్లో అయితే ప్రయాణం చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి ఆ టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ అనేది ఇస్తూ ఉందండి. అండ్ ప్రోగ్రెస్ అనేది కొన్ని సందర్భాల్లో పాజిటివ్గా ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉండొచ్చు. ఈవెన్ కొన్ని సందర్భాల్లో నెగిటివ్గా ఉన్నా సరే అది మన రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటంలో ఎలా ఉపయోగపడుతుందో ఖచ్చితంగా తెలుసుకొని నెగిటివ్గా ఉన్న ఆ చేంజ్ని కూడా ఖచ్చితంగా మన రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటంలో కానీ ఉపయోగించుకోగలిగితే ఖచ్చితంగా రిలేషన్ అనేది సో ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా ముందుకెళ్తూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అనేది మనకి ఒక మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఆ యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక మంచి టీం వర్క్ అయితే ఉండబోతుంది, ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతుంది. సో ఖచ్చితంగా డైరెక్షన్ వైపు, సక్సెస్ వైపు మీరు వెళ్ళడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా ప్రాబ్లమ్స్ ఒకదాని తర్వాత ఒకటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయండి, కన్ఫ్యూజన్స్ వస్తూ ఉన్నాయి. అండ్ సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎలా వస్తూ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ మొత్తాన్ని కూడా మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఆలోచిస్తూ ఉన్నారండి. ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి ఒక బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. సో ఒక చేంజ్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఇప్పటివరకు మీరు ఏదైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో, ఇప్పటివరకు ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ని అయితే మీరు ఫేస్ చేశారో, మరీ ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి ఎలాంటి బ్రేక్స్ని అయితే మీరు చూశారో, సో ఖచ్చితంగా అందులో మొత్తంలో నుంచి కూడా ఒక చేంజ్ అయితే రాబోతుందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఆ చేంజ్ అనేది మీ యొక్క రిలేషన్ని స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటంలో కానీ, లేదు మీ మనసులో కోరిక ఏదైతే ఉందో, సో మీ పర్సన్ మీతో ఉన్నప్పుడు ఎలాంటి హ్యాపీ మూమెంట్స్ని ఫేస్ చేస్తారో అలాంటి హ్యాపీ మూమెంట్స్ మళ్ళీ రావాలి అని చెప్పేసి మీ మనసులో కోరిక ఏదైతే ఉందో, సో ఖచ్చితంగా ఆ కోరిక నెరవేర్చడంలో కూడా ఆ చేంజ్ అనేది ఉపయోగపడుతుంది, లేదు ఆ బిగినింగ్ అనేది ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి కొన్ని రావడానికి అవకాశం ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి చెప్తూ ఉంది. సో అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో, సో ఖచ్చితంగా మీ యొక్క ప్రణాళికలు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ని ఓవర్కమ్ చేయడంలో ఖచ్చితంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి యూనివర్స్ చెప్తుంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉంది. మీరు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ని ఫేస్ చేయడంలో మాత్రం ఖచ్చితంగా ఒక ప్రణాళికలు అయితే సో తయారు చేసుకోండి. మీరు తయారు చేసుకున్నటువంటి ప్రణాళికలు అనేవి వచ్చేటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి ఈవెన్ నెగిటివ్గా ఉన్నా సరే వాటన్నిటిని కూడా మీరు ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళడంలో ఖచ్చితంగా మీకు ఉపయోగపడతాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీ పర్సన్ చాలా బర్డన్ అయితే మోస్తూ ఉన్నారు, బరువు బాధ్యతల్ని మోస్తూ ఉన్నారు. సో కెరియర్ పరంగా, జాబ్ పరంగా చాలా రెస్పాన్సిబిలిటీస్ అయితే పెరుగుతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఎక్కడ కూడా ఆ పెరిగేటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో ఎక్కడ కూడా మనం ఎస్కేప్ చేయాలని లేదు. ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా హార్డ్ వర్క్ అనేది చేస్తూ ఉన్నారని ఖచ్చితంగా కోరుకుంటూ ఉన్నారు. హార్డ్ వర్క్ ఏదైతే చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ తగినటువంటి రికగ్నైజేషన్ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీస్ అయితే పెరుగుతూ ఉన్నాయి, ఫ్యామిలీ పరంగా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి. బట్ ఎక్కడ కూడా సో వర్క్ అనేది పెండింగ్ పడట్లేదండి. ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీస్ని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది ఇలాంటి సందర్భాల్లోనే సో ఏదైతే ఈ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయో జాబ్ పరంగా కానివచ్చు, కెరియర్ పరంగా కానివచ్చు, లేదంటే ఫ్యామిలీ పరంగా కానివచ్చు, రిలేషన్ పరంగా కానివచ్చు, ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయో సో ఖచ్చితంగా ఇక్కడే ఒక ఆలోచన అనేది చేస్తూ ఉన్నారు. మీతో గడిపినటువంటి హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో, మీతో గడిపినటువంటి ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో తిరిగి మళ్ళీ అవి రావాలి. సో మీరుంటే ఒక హోప్ ఉంటుంది, మీరుంటే ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది, మీరుంటే ఒక will power ఉంటుంది అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఏదైతే చిన్న గ్యాప్ వచ్చిందో రిలేషన్లో, ఏదైతే కాన్ఫ్లిక్ట్స్ అనేవి వస్తూ ఉన్నాయో సో ఖచ్చితంగా అవన్నీ కూడా తగ్గిపోవాలని కోరుకుంటున్నారు. ఒక మంచి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా ఇలా ఉన్నప్పుడు ఏదైతే హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి మదిలో మెదులుతూ ఉన్నాయి. తిరిగి మళ్ళీ అలాంటి ఒక ఆనందకరమైనటువంటి క్షణాలు వస్తే బాగుండు అని చెప్పేసి మనస్ఫూర్తిగా మనసులో అయితే కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే రెస్పాన్సిబిలిటీస్ మొత్తాన్ని కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మిమ్మల్ని సక్సెస్ వైపు తీసుకొని వెళ్ళటంలో కానీ, మీకు సక్సెస్ అందించడంలో కానీ సో ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడతాయి అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటూ ఉన్నారు, చాలా will power తోటి, చాలా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి. సో ఎక్కడ ఎన్ని అప్ అండ్ డౌన్స్ మనం ఈ రీడింగ్లో చెప్పుకున్నామండి, up and downs, up and downs face చేస్తూ ఎన్ని అప్ అండ్ డౌన్స్ ఫేస్ చేసినా సరే ఎక్కడ కూడా ఆ కాన్ఫిడెన్స్ అనేది తగ్గట్లేదు, will power అనేది తగ్గట్లేదు. సో చాలా కాన్ఫిడెన్స్ తోటి ఇంకా ముందుకెళ్తూ ఉన్నారు. ఒక ఆనందకరమైనటువంటి క్షణాలని మళ్ళీ కోరుకుంటూ ఉన్నారు, ఒక రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. చాలా క్లారిటీగా ఉన్నారండి రిలేషన్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి, ఫ్యూచర్కి సంబంధించి చాలా క్లారిటీగా ఉన్నారు, చాలా క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా బ్యాలెన్స్డ్గా ఉన్నారు, బ్యాలెన్స్డ్ డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. సో చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. మీ మీద మీకు నమ్మకం ఉంది, మిమ్మల్ని మీరు నమ్ముతూ ఉన్నారు. సో ఖచ్చితంగా రిలేషన్ అనేది మళ్ళీ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది. సో ఎక్కడ కూడా సో బ్రేక్స్ అనేవి ఉండవు. సో ఖచ్చితంగా రిలేషన్ అనేది స్ట్రాంగ్ బాండ్ తోటి వెళ్తుంది అని చెప్పేసి మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా కన్విన్స్ చేయగలుగుతున్నారు ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, ఫ్రెండ్స్ని కానీ, సో మీ పర్సన్ని కానీ చాలా కన్విన్స్ అయితే చేయగలుగుతున్నారు. చాలా క్రియేటివిటీ థాట్స్ అనేవి చేస్తూ ఉన్నారు, ఆలోచనలు అనేవి చేస్తూ ఉన్నారు. సో రిలేషన్ ఎలా అయినా సరే ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి మనం ముందుకు తీసుకొని వెళ్ళాలి, ఎక్కడా కూడా బ్రేక్స్ అనేవి ఉండకూడదు. మన మనసులో కోరిక ఏదైతే ఉందో, సో మీతో గడిపినటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలు, సంతోషకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో, సో మళ్ళీ రావాలి, మళ్ళీ ఆ హ్యాపీ డేస్ అనేవి రావాలి, మళ్ళీ ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది ఉండాలి, మళ్ళీ ఒక టీం వర్క్ ఉండాలి, మళ్ళీ ఒక మంచి కొలాబరేషన్ అనేది ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. క్రియేటివిటీగా ఆలోచనలు అనేవి చేస్తూ ఉన్నారు. సో ఎలాంటి ఆలోచన చేసినా, ఎలాంటి ప్రణాళిక తయారు చేసుకున్నా సరే ప్రతి ఒక్కటి కూడా మీతోటి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి సో మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటూ ఉన్నారండి. చాలా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో చాలా క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారండి, రియలిస్టిక్గా ఆలోచిస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు రిలేషన్కి సంబంధించి. ఒక్కసారి రీయూనియన్ అనేది కోరుకుంటూ ఉన్నారండి. సో ఖచ్చితంగా ఒకసారిగా రీయూనియన్ జరిగితే సో లైఫ్ అనేది ఇంకా హ్యాపీగా వెళ్ళిపోతుంది. సో ఖచ్చితంగా మనం కన్విన్స్ చేయగలుగుతాం అని చెప్పేసి చాలా will power తోటి ప్రతి స్టెప్ కూడా ముందుకేస్తున్నారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. కొన్ని కొన్ని సందర్భాల్లో నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఆలోచిస్తూ ఉన్నారండి మరీ ముఖ్యంగా. సో ఇవన్నీ కూడా పాసిబుల్ అవుతాయా అవ్వవా, సో మనం ఏదైతే ప్రీవియస్గా స్పెండ్ చేసినటువంటి హ్యాపీ మూమెంట్స్ ఉన్నాయో, ఆనందకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో తిరిగి మళ్ళీ అవి వస్తాయా రావా, మనం రీయూనియన్ కోరుకుంటూ ఉన్నాం, రీయూనియన్ పాసిబుల్ అవుతుందా అవ్వదా, ఏదైతే రిలేషన్లో కన్ఫ్లిక్ట్స్ వచ్చినాయో, లేదు ఏదైతే రిలేషన్లో గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్ అనేది తిరిగి మళ్ళీ ఫుల్ఫిల్ అవుతుందా అవ్వదా, సో ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇవన్నీ కూడా ఒకసారి మదిలో అలా మెదులుతూ ఉన్నాయి, మదిలో ఆలోచనలు అనేవి తిరుగుతూ ఉన్నాయి. సో ఒక్కొక్కసారి కొన్నిసార్లు ఓవర్ థింకింగ్లోకి వెళ్తున్నారు, నెగిటివ్ థాట్స్ వస్తూ ఉన్నాయి. సో కొన్నిసార్లు కొన్ని ప్రణాళికలు మీకు మీరే వెనక్కి తీసుకుంటూ ఉన్నారు. సో వద్దు, ఈ ప్రణాళిక ఇంప్లిమెంట్ చేస్తే సక్సెస్ అవుతుందా అవ్వదా, లేదు ఇంకా కన్ఫ్లిక్ట్స్ ఏమన్నా పెరుగుతాయా అని చెప్పేసి కొన్ని ప్రణాళికలను అయితే మీరే వెనక్కి తీసుకుంటూ ఉన్నారు, కొన్ని ఆలోచనలను వెనక్కి తీసుకుంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా నెగిటివ్ థాట్స్కి దారి తీస్తూ ఉన్నాయి. ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెగిటివ్ థాట్స్లోకి తీసుకొని ఓవర్ థింకింగ్లోకి తీసుకొని వెళ్తూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకు చెప్తూ ఉందండి టారో ద్వారా. అండ్ ఖచ్చితంగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్గా సో మనకు తెలియకుండా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సో కొంత మనం నెగిటివ్ థాట్లోకి వెళ్ళటానికి కానీ నెగిటివ్గా ఆలోచించడానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ ఖచ్చితంగా ఒక ప్రణాళికలు అయితే తయారు చేసుకోండి. ఖచ్చితంగా మీరు తయారు చేసుకున్నటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో సో ఖచ్చితంగా ఇలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వచ్చినప్పుడు కానీ అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ సో అవన్నీ కూడా మిమ్మల్ని సేవ్ చేయగలవని చెప్పేసి సో ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటంలో అవన్నీ కూడా మీకు ఉపయోగపడగలవని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, సో మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. చాలా క్లారిటీగా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా క్లారిటీగా ముందుకెళ్తూ ఉన్నారు, చాలా తెలివిగా ఆలోచిస్తూ ఉన్నారు. వేసేటువంటి ప్రతి ప్రణాళిక కూడా ఇది సక్సెస్ అవుతుందా అవదా అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తూ ఉన్నారు. మనసులో చాలా కోరికలు ఉన్నాయి, డ్రీమ్స్ ఉన్నాయి, అవన్నీ నెరవేరుతాయా నెరవేరవా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ రిలేషన్కి సంబంధించి కొన్ని కొత్త కన్ఫ్లిక్ట్స్ రావడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. తెలియని కన్ఫ్లిక్ట్స్ సో రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో మళ్ళీ వాటిని క్లియర్ చేసుకోవడం కానీ ఆ కన్ఫ్లిక్ట్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళడంలో కానీ చాలా సమయం అనేది సో గడిచిపోవచ్చు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి, చాలా ప్రణాళికలు అనేవి తయారు చేసుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా కొత్త ఐడియాస్ తోటి ముందుకెళ్ళండి, న్యూ ఐడియాస్ తోటి. ఈ ప్రాసెస్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మీకు హెల్ప్ చేసేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకు చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే సక్సెస్ డైరెక్షన్లో మీరు వెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా బ్యాక్ స్టెప్ వేయద్దండి, వెళ్ళండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఏదైతే పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లోనే మీతో గడిపినటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒకసారి సో నెమరు వేసుకుంటూ ఉన్నారు. పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారండి. మరీ ముఖ్యంగా ఏదైతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ వస్తూ ఉన్నాయో రిలేషన్లో, సో అన్ఎక్స్పెక్టెడ్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని ఒకసారి గుర్తు చేసుకుంటూ ఉన్నారు, మీతో గడిపినటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో జరిగినటువంటి మిస్టేక్స్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు, లేదంటే జరిగినటువంటి చేంజెస్ ఏవైతే ఉన్నాయో ఆ చేంజెస్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో రిలేషన్కి సంబంధించినటువంటి డెసిషన్స్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కొన్ని కొన్ని డెసిషన్స్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారండి. అంటే కరెక్ట్ టైంలో మనం ఇంప్లిమెంట్ చేయలేదు, లేదు అప్పుడు కొంచెం జాగ్రత్త తీసుకుని ఉంటే ఇలాంటి మిస్టేక్స్ జరుగుండకపోవచ్చు, రిలేషన్లో గ్యాప్ రాకుండా ఉండి ఉండేది అని చెప్పేసి ఇలాంటి కొన్ని కొన్ని ఐడియాస్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా కొన్ని ఫెయిల్యూర్ అయినటువంటి ఐడియాస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఫ్యూచర్కి సంబంధించి ఇవి ఎలా మనకి యూజ్ అవుతాయి, ఫ్యూచర్లో వీటిని ఎలా తిరిగి మళ్ళీ మనం ఆ రియూనియన్ జరిగేటప్పుడు వీటిని ఎలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పేసి వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. అలా ఫేస్ చేసినటువంటి ప్రతి ఒక్కసారి కూడా మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. సో మీతో గడిపినటువంటి ఆనందకరమైనటువంటి క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉన్నారు. అలాంటి క్షణాలు మళ్ళీ వస్తే బాగుండు అని చెప్పేసి కోరుకుంటూ ఉన్నారు. సో ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. సో మీ పర్సన్ మీతో ఉన్న ఆనందకరమైనటువంటి క్షణాలను మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉన్నారా, సో ఎలాంటి సిచ్యువేషన్స్లో గుర్తు చేసుకుంటూ ఉన్నారు అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం లాంగ్ రీడ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్ మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. So thank you, thank you very much. Thank you.